Mahabhubabad జిల్లాను దశలవారీగా అభివృద్ధి చేస్తామని ఎమ్మెల్యే డాక్టర్ మురళీనాయక్ అన్నారు. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని పలు కాలనీలలో సీసీ రోడ్ల పలు నిర్మాణ పనులకు ఎమ్మెల్యే శంకుస్థాపన చేశారు. పట్టణంలోని జనాభాకు అనుగుణంగా మంచినీటి సరఫరాకు పైపుల నిర్మాణపు పనులకు ఇరవై వేల కోట్ల రూపాయలు మంజూరు అయ్యాయని ఎమ్మెల్యే చెప్పారు. ఆ పనులకు త్వరలోనే శంకుస్థాపన చేస్తామని, అంతర్గత రహదారుల నిర్మాణం, డ్రైనేజీ నిర్మాణ పనులు, ఔటర్ రింగ్ రోడ్డుతో పట్టణాన్ని సుందరీకరిస్తామన్నారు.
ఇక్కడ ఇంతకు ముందు గత ప్రభుత్వం మనం చూసాం, ఏదున్నా కూడా రోడ్ వైడనింగ్ ప్రక్రియతోనే వ్యాపారస్తులు ఇబ్బంది పెట్టడమే తప్ప నిజమైన అభివృద్ధి నిజంగా జరిగిందంటూ ఏం లేదు. నేను ఒకటే చెప్తా ఉన్నా, ఈసారి మానుకోట నియోజకవర్గానికి కాదు, జిల్లా హెడ్ క్వార్టర్స్తో పాటు పార్లమెంట్ సెగ్మెంట్ హెడ్ క్వార్టర్స్ కాబట్టి ఇక్కడ ఒక మాస్టర్ ప్లాన్ ఒకటి తయారు చేసి మాస్టర్ ప్లాన్లలో ఇంటర్నల్ రోడ్స్ డెవలప్మెంట్తో పాటు కొంచెం కొన్ని డ్రైనేజ్ కాలువలు, అదేవిధంగా ఓఆర్ఆర్ను కూడా మనం అభివృద్ధి చేయాలని చెప్పేసి నేను మన ముఖ్యమంత్రి ముఖ్య సలహాదారులు వేం నరేంద్ర రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. వారు చాలా సా సానుకూలంగా స్పందించారు. అదేవిధంగా మనకు మహబూబాబాద్ మున్సిపాలిటీకి ఇంతకుముందు పంతొమ్మిది వందల అరవై నాలుగులో తీగల కృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు శాంక్షన్ అయినటువంటి ఐదు వేల జనాభాకే ఇక్కడ ఉన్నటువంటి వాటర్ పైప్ లైన్ సిస్టమ్ ఉండేది. ఇప్పటి వరకు ఎవరు దాన్ని అభివృద్ధి చేయలేదు. ఇప్పుడు అభి మానుకోట పట్టణం ఎదిగి ఎనభై వేల పైచిలుకు జనాభా ఉన్న ఈ మానుకోట పట్టణానికి మనకు వెంటనే పైప్ లైన్ సిస్టమ్ శాంక్షన్ చేయాలని చెప్పేసి కోరడంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సానుకూలంగా స్పందించి ఇరవై కోట్ల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది.